హాయ్ వివర్స్, నేను మీ శ్యామ్ని. షాప్ రిపోర్టింగ్ ఛానల్ చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. కొత్త వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి.
నీళ్లు లేక వెలవెలబోతున్న నాగార్జున సాగర్ ప్రాజెక్ట్. రెండు తెలుగు రాష్ట్రాలకు లక్షల ఎకరాలకు సాగునీరు, త్రాగునీరు, విద్యుత్ శక్తి అందిస్తున్నటువంటి నాగార్జున సాగర్ ఆయకట్టు నేడు నీళ్లు లేక బోసిపోతూ వెలవెలబోతుంది. గత ఏడాది వర్షాభావంతో ప్రాజెక్టులోకి నామమాత్రంగానే నీరు చేరింది. వర్షాకాలం ప్రారంభమై జూన్ నెల ముగుస్తున్నప్పటికీ నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు ఎగువ నుండి చుక్క నీరు కూడా రాకపోవడంతో ఆయకట్టు రైతాంగము ఆందోళన చెందుతున్నారు. నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ పూర్తి నీటి మట్టము 590 అడుగులు. టీఎంసీలలో 312.0450 టీఎంసీలకు సమానము. నాగార్జున సాగర్ జలాశయం ప్రస్తుత నీటి మట్టము 504.20 అడుగులు. టీఎంసీలలో 122.0338 సమానము. నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ కనీస నీటి మట్టము 510 అడుగులు. ప్రస్తుతం ప్రాజెక్ట్ నీటి నిల్వలు డెడ్ స్టోరేజీకి పడిపోయాయి. ఒకవైపు తీవ్ర వర్షాభావం పరిస్థితులు, మరోవైపు మండుతున్న ఎండలతో ప్రాజెక్ట్ నీటి మట్టము క్రమంగా తగ్గిపోతుంది. నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ నీటి నిల్వలు ఎన్నడూ లేనంతగా అడుగంటిపోయాయి. గత ఏడాది జూన్ చివరి వారంలో నాగార్జున సాగర్ జలాశయ నీటి మట్టము 528.30 అడుగులు ఉంది. అంటే 164 టీఎంసీల నీరు ఉంది. గత ఏడాదితో పోలిస్తే ఇప్పుడు నాగార్జున సాగర్లో 35 టీఎంసీల నీటి లభ్యత తక్కువగా ఉంది. నాగార్జున సాగర్ జలాశయం కనీస నీటి మట్టం 510 అడుగులు కాగా అంతకంటే 6 అడుగులు దిగువకు నీటి నిల్వలు పడిపోయాయి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కలిపి 5 జిల్లాలలో సుమారు 22 లక్షల ఎకరాలు ఆయకట్టు ఆధారపడి ఉంది. తెలంగాణలో నల్గొండ జిల్లా, ఖమ్మం జిల్లాలలో 7,19,739 ఎకరాల ఆయకట్టు ఉంది. ఆంధ్రప్రదేశ్లో కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాలలో మొత్తం 15.16 లక్షల ఎకరాల ఆయకట్టు ఉంది.
నాగార్జున సాగర్ రిజర్వాయర్ నుండి హైదరాబాద్ జంట నగరాలకు, ఉమ్మడి నల్గొండ, ఖమ్మం జిల్లాలకు త్రాగునీటి సరఫరా కొనసాగుతుంది. కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఈ ఏడాది విస్తృతంగా వర్షాలు కురిసి, ఈ భారీ వర్షాలకు ఎగువ నుండి వరద నీరు నాగార్జున సాగర్ జలాశయంలోకి చేరి నాగార్జున సాగర్ జలాశయం పూర్తి స్థాయిలో నిండాలని ఆయకట్టు రైతులు, ప్రజలు ఆ వరుణదేవుణ్ణి కోరుకుంటున్నారు. ఈసారి నాగార్జున సాగర్ జలాశయం పూర్తి స్థాయిలో నిండాలని కోరుకుందాం. వరద నీటి కోసం ఎదురుచూస్తున్న నాగార్జున సాగర్ ఆయకట్టు రైతాంగం. రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు లక్షల ఎకరాలకు సాగునీరు, త్రాగునీరు, విద్యుత్ శక్తి అందిస్తున్నటువంటి నాగార్జున సాగర్ ప్రాజెక్టు నేడు నీటి నిల్వలు అడుగంటడంతో రైతాంగము ఆందోళన చెందుతున్నారు. గత ఏడాది వర్షాభావంతో నాగార్జున సాగర్ ప్రాజెక్టులోకి నామమాత్రంగానే నీరు చేరింది. నాగార్జున సాగర్ జలాశయం గరిష్ట స్థాయి నీటి మట్టము 590 అడుగులు, టీఎంసీలలో 312.5050. నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ కనిష్ట స్థాయి నీటి మట్టము 510 అడుగులు. నాగార్జున సాగర్ జలాశయం ప్రస్తుత నీటి మట్టము 504.40 అడుగులు, టీఎంసీలలో 122.3596. నాగార్జున సాగర్ జలాశయము ఈ ఏడాది వరద నీటితో పూర్తి స్థాయిలో నిండాలని ఆయకట్టు రైతాంగము, ప్రజలు కోరుకుంటున్నారు.